ఈ నెల తొమ్మిదవ తేదీ అంటే ఎల్లుండిన సార్వత్రిక సమ్మె దేశవ్యాప్తంగా జరగబోతుంది. ఇందులో ప్రధానంగా ట్రేడ్ యూనియన్స్ అన్ని కలిపి వాటితో పాటు ఎస్కేఎం అంటే సంయుక్త కిసాన్ మోర్చా ఢిల్లీ రైతు పోరాటంలో పాల్గొన్న ఐదు వందల నలభై రైతు సంఘాలకు సంబంధించి అందరూ దీంట్లో భాగంగా పిలుపు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ ట్రేడ్ యూనియన్ సంబంధించి కార్మిక హక్కులను కాలరాస్తూ ఎనిమిది గంటల పని దినం నుంచి పన్నెండు పదిహేను గంటల దినానికి మార్చే ప్రయత్నం ఒకటి. దీన్ని అనుకూలంగా వివిధ కంపెనీల్లో పనిచేస్తున్న కార్మికులకు సంబంధించి సమ్మె చేసే అవకాశం లేకుండా కొత్త చట్టం తీసుకురావటం, అదేవిధంగా నూటికి అరవై శాతం గ్రామీణ ప్రాంతాల్లో నివసించి వ్యవసాయం సాగు చేస్తున్న ఇవాళ రైతాంగానికి సంబంధించి తీవ్రమైన సంక్షోభంలో ఉన్న రైతు దానికి సంబంధించి నష్టాల బాటలో ఉన్న వ్యవసాయ రంగాన్ని దెబ్బతీసే పద్ధతిలో, ఉదాహరణకి నిన్నే ప్రకటన వచ్చింది, నాలుగు కోట్ల టన్నులకు సంబంధించి ఎరువులు తగ్గించేశారు. ఈ నాలుగు కోట్ల ఎరువులు కనుక తగ్గించినట్లయితే మా రాష్ట్రానికి సంబంధించి పదిహేను వందల పదిహేను వందల కోట్ల రూపాయలు మేము అప్పుగా ఇస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పగా నాలుగు వందల కోట్ల ఎరువులు ఇవాళ తగ్గించడానికి సిద్ధమైంది రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా శాస్త్రీయంగా లేదా పరిశోధన ద్వారా ఎటువంటి రుజువులు లేని నానో లిక్విడ్ సంబంధించి, నానో అంటే ఎరువులు సంబంధించి, అంటే ఇప్పుడు డిఏపి కానీ యూరియా కానీ liquid
Nano urea, nano urea, nano urea.
Liquid అంటే ద్రవ రూపంలో ఇవాళ డిఏపి యూరియా మేము అందిస్తాము, అవి మీ రాష్ట్రంలో గతం కంటే పది రెట్లు ఇవ్వాలని చెప్పేసి కేంద్రం ఆదేశాలు ఇవ్వాల. ఈ నానో ఈ యొక్క యూరియా నానో డిఏపి అంటే లిక్విడ్లో ఉన్న అంత కల్తీ వస్తాయి. ఇంతకుముందు బయోకెమికల్ చూసాం, అంతా మోసమే, అంతా దగానే, ఎక్కడ ఏ పొలానికి సంబంధించి ఉపయోగపడింది లేదు. అదే పద్ధతులు ఇవాళ కార్పొరేట్ సంస్థలకి అనుకూలంగా అమ్ముకోవడానికి, లాభాలు రావడానికి ఇలా నానో యూరియా నానో డిఏపి తీసుకొచ్చారు. దేశవ్యాప్తంగా ఇదే పరిస్థితి. అందువల్ల రాష్ట్రానికి ఈ కూటమి ప్రభుత్వం తీసుకోవడం చాలా సిగ్గుచేటు. అదేవిధంగా ఇవాళ ఈ రాష్ట్రానికి సంబంధించి పొగాకు రైతులు ఇప్పటికీ పది మంది.